హైదరాబాద్ లో రెచ్చిపోతున్న గొలుసు దొంగలు కొత్త ఎత్తుగడతో మహిళల మెడల్లో బంగారం కాజేస్తున్నారు. ఈ ఉదయం లంగర్ హౌస్లో జరిగిన చోరీని పరిశీలిస్తే ఈ విషయం అర్థమైపోతుంది. ఇద్దరు దుండగులు బైక్పై వచ్చి కాలనీలో ఆపారు. అందులో ఒకడు వాహనం స్టార్ట్ చేసి రెడీగా ఉంటే మరొకడు మహిళతో మాటలు కలిపి రెప్పపాటులో లాక్కుని వెళ్లాడు. ఇద్దరూ కలిసి మెరుపు వేగంతో ద్విచక్ర వాహనంపై పరారయ్యారు. అసలేం జరిగిందో తెలుసుకునేలోపే వారిద్దరూ అక్కడి నుంచి ఉడాయించారు. ఉదయం లంగర్ హౌస్లో జరిగిన ఈ ఘటనలో దొంగలు ఐదు తులాలు లాక్కెళ్లారు. ఈ దృశ్యాలన్నీ సీసీ కెమెరాల్లో నిక్షిప్తమయ్యాయి. వాటి ఆధారంగా పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. హైదరాబాద్లో రెచ్చిపోతున్న గొలుసు దొంగలు కొత్త ఎత్తుగడతో మహిళల మెడల్లో బంగారం కాజేస్తున్నారు. ఈ ఉదయం లంగర్ హౌస్లో జరిగిన చోరీని పరిశీలిస్తే ఈ విషయం అర్థమైపోతుంది. ఇద్దరు దుండగులు బైక్పై వచ్చి కాలనీలో ఆపారు. అందులో ఒకడు వాహనం స్టార్ట్ చేసి రెడీగా ఉంటే మరొకడు మహిళతో మాటలు కలిపి రెప్పపాటులో లాక్కుని వెళ్లాడు. ఇద్దరూ కలిసి మెరుపు వేగంతో ద్విచక్ర వాహనంపై పరారయ్యారు. అసలేం జరిగిందో తెలుసుకునేలోపే వారిద్దరూ అక్కడి నుంచి ఉడాయించారు. ఉదయం లంగర్ హౌస్లో జరిగిన ఈ ఘటనలో దొంగలు ఐదు తులాలు లాక్కెళ్లారు. ఈ దృశ్యాలన్నీ సీసీ కెమెరాల్లో నిక్షిప్తమయ్యాయి. వాటి ఆధారంగా పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు.
अरे चल भाई,
పోమా ముడతానా?
क्या भाई ఎక్కడ ఇది? అరే రే రే తెరి అమ్మ. అరే చల్ భాయ్,
పోమా ముడతానా?
క్యా భాయ్ ఎక్కడ ఇది? అరే రే రే తెరి అమ్మ.